టీం చేసిందని కూడా మేము మీకు అందరికీ మనవ చేస్తున్నా ఎవరు చేశారు స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఐపాక్ టీం ఈ సినిమాకి ప్రొడ్యూసర్ ఎవరు మన పొట్టి సారాయి రెడ్డి విజయ్ సాయిరెడ్డి ఈ పొట్టి సారాయి రెడ్డి అని ఎందుకు చెప్తున్నానంటే అతని దగ్గర జగన్మోహన్ రెడ్డి లిక్కర్ డబ్బులంతా ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులతో ఈ సినిమా ఫైనాన్స్ చేశారని కూడా మనం చేస్తున్నా హూ ఇస్ ద హీరో ఈ సినిమాకి హీరో ఎవరు మన హాఫ్ టికెట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హీరోయిన్ ఎవరు భారతక్క వైఎస్ భారతక్క ఈ సినిమాకి హీరోయిన్ క్రియేటివ్ డైరెక్టర్ ఎవరు సజ్జల భార్గవ రెడ్డి ఎవరు సజ్జల భార్గవ రెడ్డి ఈ సినిమాకి క్రియేటివ్ డైరెక్టర్ విలన్ ఎవరు విలన్ ఎవరు విలన్ వచ్చి ఔతా శ్రీధర్ రెడ్డి అవుతా శ్రీధర్ రెడ్డి విలన్ వచ్చి ఔతా శ్రీధర్ రెడ్డి సైడ్ యాక్టర్లు ఎవరు వెల్లంపల్లి శ్రీనివాస్ కేసినేని నాని రమతుల్లా అవినాష్ అర్థమైందా వీళ్ళందరూ ఈ సినిమాకి రోల్ మోడల్స్ ఓకే ఇప్పుడు ఈ సినిమా ఎలా సాగిందనే దాని మీద వి విల్ డిస్కస్ పర్ఫెక్ట్ ప్లానింగ్ చేసి బ్యూటిఫుల్గా ఎగ్జిక్యూట్ చేసి అంటే చాలా బాగా ప్లానింగ్ చేసి అన్ని కరెక్ట్గా స్కెచ్ ప్రకారం జరిగినాయి కానీ ఒకే ఒక తప్పు చేశారు ఈ స్టోరీలో ఈ సినిమాలో అతనే విలన్ ఆయనే అవుతు అవుతు శ్రీధర్ రెడ్డి శ్రీధర్ ఇంత కష్టపడ్డామే మా జగన్మోహన్ రెడ్డి మా ఐపాక్ టీం ఇంత కష్టపడ్డారే